వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. పెన్షన్ పెంచాలి, ఆరు వేలు పెంచాలి, పెన్షన్ ఆరు వేలు పెంచాలి, పెంచాలి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. పెన్షన్ పెంచాలి, పెంచాలి, ఆరు వేలు పెన్షన్ పెంచాలి, పెంచాలి. మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై మందకృష్ణ, జై జై మందకృష్ణ, జై మందకృష్ణ. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, వితంతుల పెన్షన్ నాలుగు వేలు, వితంతుల పెన్షన్ నాలుగు వేలు, ముసలోళ్ళ పెన్షన్ నాలుగు వేలు ఇయ్యాలి, ఇయ్యాలి పెన్షన్ ఆరు వేలు. వికలాంగుల పెన్షన్ పెంచాలి, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచాలి, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచాలి, వితంతుల పెన్షన్ నాలుగు వేలు పెంచాలి, పాత పెన్షన్ అమలు చేయాలి, పాత పెన్షన్ అమలు చేయాలి, కొత్త పెన్షన్లు విడుదల చేయాలి, వికలాంగుల పెన్షన్ పెంచాలి. ఆరు వేల పెన్షన్ మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం. పెన్షన్ ఆరు వేలు, నాలుగు వేలు, వితంతుల పెన్షన్ నాలుగు వేలు. మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం.
చేస్తా ఒక నిమిషం. అది కాదు అయ్యా, చెప్పలేదు.
చెప్పలేరు, చెప్పిండ్రు.
అరే లొల్లి చేకు.
అదే మరి సార్, డిజేబుల్ సార్, అదే అది కూడా రాయండి సార్, రాయండి సార్ మాకు.
వితంతుల పెన్షన్ నాలుగు వేలు.
వీళ్ళందరు కవర్ అవుతుంది.
అయితే అయితే నేను చేస్తా.
వికలాంగుల హక్కుల సమితి కామారెడ్డి జిల్లా జిల్లా గోనె సాయిరాం ఇప్పుడు మందకృష్ణ ముప్పై మూడు జిల్లాల్లో ధర్నా పెట్టిండు. అందరం వికలాంగులం అందరం పాల్గొన్నాం. వికలాంగులది ఏంటిదంటే వికలాంగులు, వితంతులు, ఒంటరి మహిళలది ఏమున్నదంటే ఇప్పుడు ఆరు వేల పెన్షన్ ఇస్తామన్నాడు. వితంతులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నాడు. దాని గురించి ఇప్పుడు పెట్టినాం. ప్రతి వికలాంగులకు, ఇది ఒంటరి మహిళలకు ఆరు వేలు నాలుగు వేల పెన్షన్ ఇయ్యాల ఎంబటే. మళ్ళీ వికలాంగులకు బ్యాక్లకు పోస్టులు, మళ్ళీ రేషన్ అంత్యోదయ కార్డులు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అయితే ఏమైతే ఇస్తున్నాడో అందులో ఫస్ట్ అర్హులై ఎవరైతే అర్హులు ఉన్నారో వికలాంగులకు వాళ్ళకి ఫస్ట్ వికలాంగులకు అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాల ఇందిరమ్మ ఇండ్ల కింద.
ఉచిత బ- బస్ పాసు. మళ్ళీ ఇప్పుడైతే ఎవరికైతే ఇప్పుడు కొన్ని సదరన్ సర్టిఫికెట్ ఉన్నాయి కానీ వాళ్ళకు పెన్షన్ వస్తలేదు.
కొత్త పెన్షన్
ప్రతి నెల కొత్త కొత్త పెన్షన్ ప్రతి నెల కరెక్ట్ ఇవ్వాల.
పెన్షన్ ఒకటి నుంచి ఐదు
ఒకటో డే డేటు నుంచి ఐదో డేటు లోపు పెన్షన్ ఇవ్వాల.
ఇరవై తారీఖు దాకా లేట్ అవుతున్నది.
ఇరవై నుంచి.
బస్.